జిల్లా హాసన్పర్తి మండలం ఎర్రగట్టుగుట్ట షైన్ రెసిడెన్షియల్ హై స్కూల్లో గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని పాఠశాల విద్యార్థులకు ఆటల పోటీలు మరియు కల్చరల్ ప్రోగ్రామ్ క్లాసికల్ డాన్స్ కరాటే పిరమిడ్స్ నిర్వహించారు గెలుపొందిన వారికి షైన్ స్కూల్ డైరెక్టర్ జె శ్రీనివాస్ యాదవ్ బహుమతులు అందజేశారు ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ ప్రిన్సిపల్ దినేష్ ఏవో నాగరాజ్ పెట్టు రఘురాము ఉపాధ్యాయ బృందం అభినందించారు the prayer and the beating the retreat ceremony on Jai aishwarya the President of India distributes Padma Awards to the deserving civilians of the country and brave soldiers are awarded Garlanding privileges. Now we have our sure, traditional auspicious Garlanding

మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గొట్టిపాటి మాలిని దేవిజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమీ పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ డబల్ సిక్స్ ఫైవ్ సిక్స్ సెవెన్ సిక్స్ మరియు జీరో ఎయిట్ సిక్స్ టూ సిక్స్ టూ ఫోర్ ఫైవ్ వన్ సిక్స్